Hi friends, Tollywood star heroine Samantha గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈమె మయోసైటిస్ వ్యాధికి గురి కావడంతో ఈ వ్యాధి నుంచి బయటపడడం కోసం samantha ఇండస్ట్రీకి చిన్న విరామం ప్రకటించారు. ఇలా సినిమాలకు దూరమైనటువంటి samantha వివిధ దేశాలకు వెళ్తూ అక్కడ ఈ వ్యాధికి చికిత్స తీసుకుంటూ పూర్తిగా ఈ వ్యాధి నుంచి బయటపడ్డారని తెలుస్తోంది. ఇక త్వరలోనే samantha తిరిగి సినిమాలోకి రాబోతున్నారని సమాచారం. ఈ విధంగా samantha సినిమా ఇండస్ట్రీలోకి దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటున్నారు. అయితే తాజాగా samantha సోషల్ మీడియా వేదికగా తన ఫస్ట్ లవ్ గురించి పలు విషయాలను వెల్లడించారు. samantha ఫస్ట్ లవ్ నాగ చైతన్య కాదని, అంతకంటే ఓ వ్యక్తిని ఈమె ప్రేమించిందని, 2 సంవత్సరాల పాటు ఆ వ్యక్తి తన వెంట పడ్డారు అంటూ samantha తాజాగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. samantha తన ఫస్ట్ లవ్ గురించి చెబుతూ చదువుకునే రోజుల్లో పల్లవరం నుంచి టీ నగర్ వెళ్ళడానికి 2 బస్సులు మారాల్సి వచ్చేదట. ఒక అబ్బాయి రోజు samantha కోసం బస్ స్టాప్ వద్ద వెయిట్ చేసేవాడట. ఈ విధంగా అబ్బాయి తన స్కూల్ వరకు తనని ఫాలో అయ్యేవారిని, స్కూల్కి కొంచెం ముందు ఆగి తిరిగి వెనక్కి వెళ్ళిపోయేవాడని తెలిపారు. అయితే ఏ రోజు కూడా అబ్బాయి తన వద్దకు రాలేదని samantha తెలిపారు. ఇలా 2 సంవత్సరాల పాటు పిచ్చోడ్లా తిరిగాడని, అయితే ఒకరోజు ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావని అడిగితే నేను ఫాలో చేయడం ఏంటి అని చెప్పాడు. దీంతో ఒక్కసారిగా నేను షాక్ అయ్యానని samantha తెలిపారు. మరి దానిని లవ్ అంటారా లేదా అనే విషయం నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఫస్ట్ లవ్ అదే అంటూ samantha చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.